400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నారని ప్రధాని మోదీ ఏఎన్ఐకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇటీవల అన్నారు. ఇది నిజమేనా? ఒక బీజేపీ నాయకురాలు ఏమంటుందో చూడండి.
देश के हित में कई कठोर निर्णय लेने पड़ते हैं, उनके लिए हमें संवैधानिक बदलाव करने पड़ते हैं। अगर संविधान के अंदर हमें कोई बदलाव करना होता है तो आप में से कई लोग जानते हैं कि उसके लिए दोनों जो हमारे सदन है, लोकसभा और राज्यसभा, दोनों की उसके अंदर हमल चाहिए होती है। लोकसभा में आज भारतीय जनता पार्टी और एनडीए का प्रचंड बहुमत है, उसमें कोई कमी नहीं है, लेकिन राज्यसभा में आज भी हमारी मेजोरिटी नहीं है। अगर इस बार तीसरी बार एनडीए की सरकार आती है तो शर्तिया।
Karnataka BJP MP Ananth Kumar Hegde మార్చి 10న ఎన్నికలలో రెండు వంతుల మెజార్టీ వస్తే హిందువులకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మారుస్తామని అనడం కొత్త కాదు.
ಅಬ್ ಕಿ ಬಾರ್ 400 ಪಾರ್ ಅಂತ. ಈ ಬಾರಿ 400ಕ್ಕೂ ಹೆಚ್ಚು ಸೀಟನ್ನು ಗೆಲ್ಲಬೇಕು ಅಂತ ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ. ಯಾಕೆ 400 ಯಾಕೆ? ನಮಗೆ ಲೋಕಸಭೆಯಲ್ಲಿ ಬಹುಮತ ಇದೆ, 2/3 ಮೆಜಾರಿಟಿ ಇದೆ.
ಕೆಲವೊಬ್ರು ಹೇಳ್ಬೋದು, ಸಂವಿಧಾನ ಹೇಳಿದೆ ಸ್ವಾಮಿ, ನೀವು ಇದು ಒಪ್ಕೋಬೇಕಲ್ಲ. ಹೌದು, ಸಂವಿಧಾನ ಹೇಳಿದೆ, ಸಂವಿಧಾನಕ್ಕೆ ಗೌರವ ಕೊಡ್ತೀವಿ. ಆದ್ರೆ ಸಂವಿಧಾನಗಳು ಕಾಲಕ್ಕೆ ತಕ್ಕಂತ ಅದೆಷ್ಟೋ ಬಾರಿ ಬದಲಾಗಿದೆ, ಮುಂದಿನ ದಿವಸದಲ್ಲಿ ಕೂಡ ಬದಲಾಗುತ್ತೆ. ಆ ಸಂವಿಧಾನವನ್ನು ಬದಲಾಯಿಸಲಿಕ್ಕೋಸ್ಕರವೇ ನಾವು
రాజ్యాంగం భగవద్గీత కాదు, మారిస్తే తప్పేంటని మరో కేంద్ర మంత్రి షెకావత్ అంటారు. 1998లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పుడు రాజ్యాంగాన్ని సమీక్షించడానికి వెంకటాచలయ్య కమిషన్ను ఏర్పాటు చేసింది. తిరిగి 2014లో అధికారంలోకి వచ్చాక రాజ్యాంగ పీఠిక నుండి సెక్యులర్, సామ్యవాదం అనే పదాలను తొలగించారు. 2017లో యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ 26 నవంబర్ 1949లో రాజ్యాంగాన్ని ఆమోదించిన నాడు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకించింది. మనుస్మృతిని గురించి ప్రస్తావించలేదని అన్నది. వేదాలతో పాటు మనుస్మృతిని హిందువుల సంస్కృతి అని అన్నది. మనుస్మృతిలోని 67 శ్లోకాలలో ఒక్కటి తప్ప అన్నీ కూడా స్త్రీల ఉనికికే ప్రమాదం. ఒక రకంగా స్త్రీ మనిషిగానే గుర్తింపబడదు. బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కొడుకు అధీనంలో ఉండాలని మనుస్మృతి శాసిస్తుంది. ఇలాంటి గ్రంథమే హిందూ దేశ చట్టమని ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానం.
స్త్రీలు, శూద్రులు చదువుకు అనర్హులు. మనుధర్మశాస్త్రం చాప్టర్ 3 156. స్త్రీని, శూద్రుణ్ణి, నాస్తికుణ్ణి చంపడం పాపం కాదు.
అన్ని నీచమైన కోరికలకు, అసూయకు, మోసానికి, ద్వేషానికి మూర్తీభవించిన రూపమే స్త్రీ. స్త్రీ ఎప్పటికీ స్వతంత్రత పొందకూడదు. మనుధర్మశాస్త్రం చాప్టర్ 9, 14, 17, చాప్టర్ 5, 47, 147. పురుషుడు భార్య చనిపోగానే వైదిక క్రతువులు నిర్వహించేందుకు వెంటనే వివాహం చేసుకోవాలి, కానీ భార్య మాత్రం జీవితాంతం విధవరాలిగానే ఉండాలి అని 5వ చాప్టర్లోని 168వ శ్లోకం ఆదేశిస్తుంది. పెళ్ళైన తరువాత పిల్లలు పుట్టకపోతే భార్యను వదిలేయచ్చు, లేదా భార్య గయ్యాలి లేదా మానసిక స్థితి సరిగ్గా లేదని అనిపించినా చాలు వదిలివేయవచ్చునని మనుస్మృతి చాప్టర్ 9, 81 చెప్తుంది.
దీనికి విరుద్ధమైనది మన దేశ రాజ్యాంగం. అధికరణాలు 14, 15(3), 16, 19, 21, 21A, 39A, 39D, 42, 51A స్త్రీలకు హక్కులు కల్పించాయి. సమానత్వ హక్కు, ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, భావ ప్రకటన స్వేచ్ఛ, స్వేచ్ఛగా ఆత్మగౌరవంతో జీవించే హక్కు, స్త్రీ పురుషులకు సమాన అవకాశాలు, సమాన పనికి సమాన వేతనం, స్త్రీల గౌరవానికి భంగం కలిగించే విధానాలు అంతమొందించాలి అని స్త్రీలను పురుషులతో పాటు సమాన స్థాయి కోసం రాజ్యాంగం ప్రయత్నం చేసింది. మనుధర్మశాస్త్రం స్త్రీలని వెనక్కి తీసుకెళ్తే రాజ్యాంగం హక్కులు కల్పిస్తుంది. అందుకే స్త్రీల ఆత్మగౌరవం, స్వతంత్రతకు వ్యతిరేకైన బీజేపీ పార్టీ మూడోసారి అధికారంలోకి రావడాన్ని మహిళలుగా నిలదీద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.